135 రూపీస్ స్టాక్. ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్.
ఇందులో ఏది తీసుకున్నా కూడా 135 రూపాయలే.
135.
చూడండి చీరలు అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ 135. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి క్యాట్లాగ్ ఐటమ్.
క్యాట్లాగ్ డిజైన్స్
ఇంకా అవి గట్టాలు వచ్చేసి ఇప్పలే, ఇంకా ఓపెనే చేయాలి.
అది ఉంటాయి. శారీస్ 135 రూపీస్.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే విశ్వనాథ్ టెక్స్టైల్స్లో ఉన్నాము, పామిల్లో ఉండి. నియర్ బై మీకు మంజు టాకీస్ అయితే వస్తుంది అనమాట. అనంతపురం జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. ఇక్కడ విశ్వనాథ్ టెక్స్టైల్స్ వీళ్ళ దగ్గర శారీస్ అయితే ఉంటాయి. అలానే ఇక్కడ వీళ్ళవి మంజు గార్మెంట్స్, విశ్వనాథ్ టెక్స్టైల్స్. అలానే మీకు ఇక్కడ శారీస్, నైటీలు, అలానే పావడాలు కూడా అన్ని లభిస్తాయి అనమాట. ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. లేట్ చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. అనంతపురం జిల్లా అన్నాను కదా, అక్కడ నుంచి పామిడికి రావాలంటే 30 కిలోమీటర్లు. గుత్తి ఎగ్జాక్ట్గా మనకు నియర్ బై అండి. పామిడికి గుత్తికి 20 km అయితే ఉంటుంది. అనంతపురంకి పామిడికి 30 కిలోమీటర్లు ఉంటుంది. ఎగ్జాక్ట్ మిడిల్లో అయితే ఉంది. మరి లేట్ చేయకుండా ఒకసారి లోపలికి అయితే వెళ్దాం. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. Online కూడా ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు అయితే ఉన్నాయండి. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఏది తీసుకున్నా సరే మినిమం 10,000 రూపాయలు అనమాట పర్చేసింగ్. అలానే రిటైల్ అయితే లేదు, సింగిల్ 1 2 అట్లా ఇవ్వరండి. మినిమం 10,000 రూపాయలు అనమాట, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా. లోపలికి వెళ్దాం. నమస్కారం సార్, బాగున్నారా సార్?
హాయ్ రాజు, బాగున్నాం రాజు.
ఇప్పుడు మళ్ళీ కొత్త స్టాక్ వచ్చినాయనేసి మళ్ళీ వచ్చినాను సార్. మన దగ్గర ఒకసారి చూపించాను సార్ మన వాళ్ళకి.
కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి, అన్నీ చూపిస్తాను.
అవును సార్,
శారీస్ అన్నీ కొత్త డిజైన్లు ఎక్కువ వస్తుంటాయి, అందుకు చూపిస్తాము. ఈ దినము ఇంతకుముందు కూడా పెట్టాము ఆల్రెడీగా. స్టార్టింగ్ నుంచి తక్కువ రేట్ నుంచి చూపిస్తాము.
ఓకే సార్.
హోల్సేల్ అన్నీ హోల్సేలే.
ఏది తీసుకున్నా కూడా హోల్సేల్ అండి. మినిమం బిల్ అయితే 10,000 రూపాయలు, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా. ఓకే, ఇక్కడ స్టార్టింగ్ ఫాల్స్లో లైనింగ్లు అయితే మీరు చూడొచ్చు.
ఇది పాల్స్, ఇది 10 రూపాయలు పడుతుంది, 10 రూపీస్ wholesale పడుతుంది.
single piece 10 rupees. మీరు మొత్తం ఇదంతా తీసుకోవాలి కదా సార్ సెట్.
బండల్స్ తీసుకోవాలి, రిటైల్ ఇవ్వము. ఇది పెద్ద సైజు, వెడల్పు ఉంటుంది మడత, 2 రూపీస్ ఎక్కువ, 12 రూపాయలు ఇది. ఇది ప్యూర్ కాటన్. చాలామంది అడుగుతారు పాలసులు మంచిది కావాలని. ఇది 12 రూపాయలు ప్యూర్ కాటన్. లెగ్గిస్ ప్యాంట్ ఇది 80 రూపాయలు పడుతుంది. దీని తర్వాత ఇంకా మంచిది ఫస్ట్ క్వాలిటీ కావాలంటే మందం వస్తుంది క్లాత్, ఇది చాలా డ్యూరబిలిటీ ఉంటుంది, 140 పడుతుంది.
దీంట్లో సైజ్ సార్?
సైజు 3-4 సైజులు వస్తాయి. L, XL, double XL, triple X అన్నీ ఉంటాయి. ఆల్ కలర్స్ ఉంటాయి. శాంపుల్ చూపించేది ఒకటే, గోడౌన్లో స్టాక్ ఉంటాయి.
కలర్స్ అయితే అన్నీ ఉంటాయి.
25 రూపీస్ లైనింగ్ క్లాత్ తాన్లు. దీంట్లో మీకు 10-10 మీటర్లు ఏమైనా ఇస్తాం, 20 వస్తుంది, 10-10 మీటర్లు ఏమైనా ఇస్తాం. ఆల్ కలర్స్ 40-50 కలర్స్ ఉంటాయి, 40-50 కలర్స్ ఉంటాయి.
ఏం సార్ ఇవి?
లైనింగ్ క్లాత్ ఇది 25 రూపీస్ మీటర్ బిట్లు.
ఓకే,
ఎందుకంటే ఎక్కువ కలర్స్ కలుస్తాయి కదా, ఆ తాళ్ళు అయితే మీరు తీసుకోలేరు. ఇది వచ్చి 25 రూపీస్, 25 రూపాయలు, 2x2 రూపీయా. ఇది కూడా అంతే, ఇంకా ఫస్ట్ క్వాలిటీ 29 రూపాయలు, 29 రూపీస్ పర్ మీటర్స్. ఇది మీటర్సే, పాలిస్టర్ మీటర్ కట్టు 35 రూపాయలు.
చాలామంది మీటరే ఎక్కువ వాడుతున్నారు. ఇంతకుముందు 80 సెంటీమీటర్స్ ఫస్ట్ బాగా సేల్ అవుతుండే, కటింగ్ చేసేదానికి ఇబ్బంది అని చెప్పి చాలామంది మీటర్ పీసే తీసుకొని పోతారు. ఇది కూడా పాలిస్టర్ 35 రూపీస్, ఎంఐ కంపెనీ. ఇది 2x2 metre కట్టు 45 రూపీస్. దీంట్లో 80 సెంటీమీటర్ తీసుకుంటే 10 రూపాయలు తగ్గుతుంది, 35 రూపీస్. బండలు 50 పీసెస్ బండలు మీటర్ కట్టు 60 రూపీస్, 60 రూపాయలు. జరీనాలో ఫస్ట్ క్వాలిటీ మీటర్ కట్టు 70 రూపాయలు, చాలా బాగుంటుంది, 100% గ్యారెంటీ కలర్. ఇది కూడా మీటర్ కట్టే 50 రూపాయలు. 25 పీస్ ఉంటాయి బండల్స్, 75 రూపీస్ మీటర్ కట్. ఒక బండల్ సాంపుల్ చూపిస్తున్నాను. 160 పీసెస్ బేలు వస్తాయి, 200 వచ్చేస్తాయి, దండిగా ఉంటాయి డిజైన్స్. సాంపుల్ ఒక బండల్ చూపిస్తున్నా, 135 రూపాయలు సారీస్.
ఇవి వచ్చేసి మెత్తని చీరలు అయితే మీరు చూడొచ్చు, చాలా రకాలు అయితే ఉన్నాయి. స్టార్టింగ్ ఎంత సార్ మెత్తని చీరల్లో?
స్టార్టింగ్ అంటే అది కూడా 135, అది స్టార్టింగే తక్కువ రేటే.
ఓకే,
ఇది కొంత బరువు ఉంటుంది క్లాత్, 240. దీంట్లో డిజైన్లు కలర్స్ వస్తాయి. ఇవన్నీ టోటల్ 240నే ఈ డిజైన్స్ అన్నీ.
ఇవి వచ్చేసి కలంకారీ మోడల్ చూడండి, కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవంతా మెత్తని చీరలు, అలానే క్యాట్లాగ్ కూడా ఉన్నాయండి.
మెత్తండి క్యాట్లాగ్ డిజైన్లో 240 స్టార్ట్ అవుతుంది. బాక్స్ ఐటమ్ 6 పీసులు వస్తాయి, కొన్ని 8 పీసులు వస్తాయి కలర్లు. దాంట్లో 6 పీసులు వస్తే 3 ఇస్తాము, 8 పీసులు వస్తే 4 ఇస్తాము. 240 స్టార్టింగ్ క్యాట్లాగ్ డిజైన్స్. వీటి నుంచి ఇంకా డిజైన్ బట్టి రేటు, క్లాత్ని బట్టి రేటు. ఇక్కడ చూడండి,
స్టాక్ అంతా హెవీగా ఉంది.
ఇది కూడా కొత్త డిజైన్సే, ఇవి కొత్త డిజైన్సే ఉంటాయి ఇవన్నీ విత్ బ్లౌజ్, చాలా బాగుంటాయి డిజైన్స్. మరి 8 కలర్స్ వస్తాయి దీంట్లో, 8 కలర్స్ ఇలా హాఫ్ 4 పీసెస్.
8 వస్తే 8 తీసుకోవాలా సార్? ఎట్లా? హాఫ్ నాలుగైనా మీరు తీసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, వెరైటీస్ కూడా హెవీగా ఉన్నాయి.
డిజైన్లు కలసాలంటే 4-4 పీసులు ఆఫ్ తీసుకుంటేనే మీకు డిజైన్లు కలుస్తాయి.
స్టోన్ వర్క్ వచ్చింది.
బాక్సులు బాక్సులు తీసుకోవాలంటే తక్కువ వస్తాయి, చాలా ఉంటాయి డిజైన్స్ కాబట్టి హాఫ్ హాఫ్ ఇస్తాము. ఇలా కలర్స్ ఉంటాయి, సేమ్ డిజైన్లో కలర్స్.
కలర్స్ ఇంకా స్టాక్ అంతా మీరు చూడొచ్చు, హెవీగా అయితే ఉంది. కలర్స్ సెట్ టోటల్
3 6 తీసుకోవచ్చు.
ఇవి వచ్చేసి 6 వచ్చినాయి, మీరు హాఫ్ అన్నా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి 8 వచ్చినాయి, దీంట్లో కూడా హాఫ్ అయినా తీసుకోవచ్చు.
8 కలర్స్ వస్తాయి, 4 పీసెస్ వస్తుంది దీంట్లో.
6
ఇది వచ్చి 260 పడుతుంది, 260 రూపాయలు ఈ క్లాత్.
సింగిల్ శారీ అండి.
దీనిలో కలర్స్ వస్తాయి, 4-5 కలర్స్ వస్తాయి.
ఇక్కడ చూడొచ్చు, కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా
1 వీక్ ఒకసారి వస్తుంటాయి డిజైన్లు. ఇది చూపిస్తానే మళ్ళీ ఇది ఉంటుందని కాదు, మళ్ళీ నెక్స్ట్ ఇంకో మారుతుంటాయి డిజైన్స్. ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి, జరీ క్లాత్, మందం క్లాత్, 6 మీటర్ల పైన ఉంటుంది, 6 మీటర్స్ పైనే విత్ బ్లౌజ్.
క్లాత్ ఏమొస్తుంది సార్ ఇది? ఓకే, షాప్ అంతా పెద్దదన్నమాట. అలానే మనవి ఇక్కడ నైటీస్ కూడా ఉన్నాయి కదా సార్, నైటీలు పావడాలు
నైటీల షాప్ ఉంది, ఎదురుంగ షాప్ వచ్చి నైటీల షాప్ ఉంది, అది మాదే. తర్వాత లంగాల షాప్ ఉంది, లంగాల షాప్ వచ్చి జోస్నా టెక్స్టైల్స్, నైటీలు వచ్చి మంజు గార్మెంట్స్ మూడు మావే.
పక్కనే ఉంటుందండి.
ఈ కార్నర్లో వచ్చి లక్ష్మీనారాయణ అంటే నోటెడ్ ఇక్కడ.
మంజు టాకీస్కి నియర్లో ఉండి హనుమాన్ థియేటర్కి మంజు టాకీస్కి మిడిల్లో అయితే ఉంటుంది అనమాట.
మంజు టాకీస్ దగ్గర అన్ని చిక్కుతాయి, అన్ని ఐటమ్స్ చిక్కుతాయి. అక్కడంతా మీకు లెగ్గిస్ ప్యాంట్లు ఉన్నాయండి, ఆల్ కలర్స్ ఉంటాయి.
లెగ్గిన్స్ పైన అండి అక్కడ అవన్నీ లెగ్గిన్స్ 80 రూపాయలు కదా సార్.
80 రూపాయల క్వాలిటీ, 80 రూపాయలకు ఆల్ కలర్స్ ఉంటాయి.
అలానే ఇవన్నీ పావడాలండి, వీళ్ళే ఇక్కడ మ్యానుఫ్యాక్చరర్స్.
ఇవన్నీ గట్టాలు గట్టాలు పోతాయి, మ్యానుఫ్యాక్చరింగ్ వస్తామే. ఇక్కడ వచ్చి గట్టాలు గట్టాలు 300 పీసులు పార్సల్ పోతాయి అన్నీ. మీకు తక్కువ పీసులు కావాలా, 50 పీసులు 100 పీసులు కావాలంటే ఎదురుంగ షాప్లో జోసా టెక్స్టైల్స్లో ఉంటాయి. ఇవన్నీ వేరే ఊర్లకు పోతాయి,
మీరు ఇక్కడికి వస్తే అన్నీ ఒకటే చోటే దొరికిపోతాయి అన్నమాట.
అన్నీ ఈడే దొరుకుతాయి.
అలానే స్టాక్ కూడా చూద్దాం మరి, వెళ్దాం.
చూసిస్తారు ఇక్కడంతా బ్లౌజ్ పీస్.
ఇందాక చీరల షాప్ చూసారు కదా, ఇక్కడ స్టాక్ పాయింట్ అండి, అవే చీరలు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ చూస్తే నైటీలు వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్, అలానే పావడాలు కూడా అండి. అందులో భాగంగా మీరు ఇక్కడ చూసారంటే నైటీలు ప్రజెంట్ కటింగ్ కానీ అన్నీ ఇక్కడ అయిపోతాయి అన్నమాట. నైటీలు అన్నీ ఈ విధంగా కట్ చేసి పక్కన సరౌండింగ్ ఉండే విలేజ్ వాళ్ళకి ఇచ్చి స్టిచ్చింగ్ అయిన తర్వాత మరి ఇక్కడికి వస్తాయి, తర్వాత సేలింగ్కి వెళ్తాయి అన్నమాట. అలానే ఇప్పుడు శారీస్ చూద్దాం. ఇదంతా స్టాక్ పాయింట్, అంతా స్టాక్ చూడండి. ఈ విధంగా స్టాక్ అయితే బాగా మెయింటైన్ చేస్తుంటారు. మీకు ఎంత కావాలన్నా రెడీగా ఉంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి Vishwanath Textiles అనమాట. అలానే జ్యోత్స్న టెక్స్టైల్స్, మంజు గార్మెంట్స్, మీరు ఏ పేరు పిలిచినా ఇక్కడికే వస్తారనమాట. ప్రతిదీ అన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి. హోల్సేల్ ఉంది, ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు అయితే ఉన్నాయి. మినిమం అయితే 10,000 రూపాయలు బిల్ అయితే పర్చేజ్ చేయాలి. లేట్ చేయకుండా విజిట్ చేయండి, మంచి కలెక్షన్స్ వచ్చినాయి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.